ఈరోజు హాయ్ అందరికీ, ఈరోజు మష్రూమ్ కర్రీ చేస్తున్నా. ఎలా చేయాలో మీకు ఒకసారి ఈ రెసిపీని చూపిస్తాను మీకు. ఇది పే ఫైండ్ పేస్ట్ లాగా ఫస్ట్ ఏం చేయాలంటే ఒక రెండు మిర్చి, చెక్క, లవంగాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, టమోటోసు, కొంచెం కొబ్బరి, ఇంకా జీడిపప్పు అన్నమాట. ఇవి మొత్తం కలిపి పేస్ట్ కొట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఆనియన్స్ కట్ చేస్తాను నేను. చేశాక ప్రాసెస్ ఏంటో మీకు ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు ఆనియన్స్ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనము ఈ పేస్టును యాడ్ చేసుకుంటే, ఎందుకంటే అన్నీ మనం పచ్చివే వేసాం కదా దీంట్లోనే, అందుకు కాబట్టి ఇది కొంచెం పచ్చివాసన పోవాలి అంటే మంచిగా ఆయిల్లోనే కొంచెం వేసామంటే మంచిగా బాయిల్ అవుతుంది.
మళ్ళీ లేచి ఫస్ట్ మామూలుగా లేచి పక్కన పెట్టు. అట్లనా అట్లనా? ఆ, అట్లా తీసి పక్కన పెట్టి మమ్మీ దగ్గర పెట్టాలి ఫస్ట్ మెల్లగా.
మంచిగా ఆయిల్ తేలాలి, ఎందుకంటే అప్పుడు దీని పచ్చివాసన పోతుంది. ఎందుకంటే టమోటాస్ ఉన్నాయి కదా దీంట్లో మంచిగా, కాబట్టి దీంట్లోనే ఉడికిపోతుంది అనమాట ఆయిల్లోనే. ఆ తర్వాత మనం మసాలాలు యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీంట్లోనే అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే ఇంకా గరం మసాలా, మంచిగా కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి అన్నీ వేసుకొని ఈ ఆయిల్లోనే మంచిగా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత మనం మంచిగా ఇప్పుడు మష్రూమ్స్ వేసేసుకొని, అప్పుడే వాటర్ అయితే పోయకండి, ఎందుకంటే ఇవి దీంట్లోనే గోలాల మంచిగా మంచిగా గోలితే ఏమవుతుందంటే ఇది అన్నీ ఉప్పు, కారము, మసాలాను మొత్తం అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఎందుకంటే ఫస్ట్ వాటర్ పోసామంటే ముక్కకు అది పట్టదు కాబట్టి సప్పగా ముందు, ఎందుకంటే మష్రూమ్ ముందుగానే సప్పగా అనిపిస్తాయి వీటికి కొంచెం, కాబట్టి ఇలా వేసామంటే కనుక ముక్క మంచిగా తింటుంది అనమాట. కొంచెం సేపు, ఎందుకంటే ఇవి వేసాక కొంచెం ఆయిల్ మనకు బయటికి తేలుతుంది అన్నప్పుడు మనకు సరిపడా గ్రేవీ కోసం మీరు వాటర్ కలుపుకున్నప్పుడు సరిపోతుంది. ఇదిగో చూడు, ఇప్పుడే మంచిగా ఆయిల్ బయటకు వస్తుంది కదా. ఇప్పుడు కొంచెం మనం వాటర్ వేసుకుని, సరేనా. ఇప్పుడు ఇదిగో ఇప్పుడు నేను సరిపడా వాటర్ పోసాను. ఇప్పుడు దీంట్లో నేను ఇప్పుడు వేస్తాను అనమాట కరివేపాకు, ముందు వేయ, ఎందుకంటే ఇప్పుడు ఉడుకుతున్నప్పుడు దాని స్మెల్ డిఫరెంట్ ఉంటుంది.
హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ రోజు మన గ్రానీ ఆడబోతున్నాం. కానీ మీకందరికీ మ్యాప్ కావాలన్నా నాకు.
ఒకసారి మీరు ట్రై చేయండి.
సో ఇక్కడ చూసారా, మ్యాప్ చూసారా గైస్ అనమాట.
నేను ఎప్పుడు కూడా కూరలలోనే ఫస్ట్ కరివేపాకు వేయను.
ఇక్కడ చూసారా, మనకి రాలేదు. ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసి మన నౌకర్ అనమాట.
ఇట్లా గ్రేవీ మంచిగా ఉడుకుతున్నప్పుడు మాత్రమే నేను కరివేపాకు యాడ్ చేస్తే ఆ కర్రీ స్మెల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట.
ఇది మాత్రం ఎల్లి ఎల్లి కూడా మన ఇంకో నౌకరా నౌకర్ అనమాట. షిన్చాన్ మీ అందరికి ఇష్టమైన అల్లరి పిడికిన షిన్చాన్. అండ్ తర్వాత వచ్చేసి డోరేమాన్. ఇక్కడ చూసారా, ఇక్కడ వచ్చేసి గ్రీన్ క్రిమినల్, బ్లూ క్రిమినల్, సో వీళ్ళందరినీ పట్టుకోబోయేది వీళ్ళందరినీ పట్టుకోబోయేది ఎంత భయంకరమైన గెటప్, గ్రానీ కూడా.
అసలు మష్రూమ్ కర్రీ చాలా ఎమ్మి ఎమ్మి ఉంటుంది, హెల్దీ హెల్దీ కూడా. మనకు చికెన్ మటన్ కూడా అసలు పనికిరాదు అనుకోండి, అంత మంచి విటమిన్స్ కానీ ఐరన్ కాల్షియం కానీ మనకి అన్నీ అందుతాయి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా మటన్ అనుకునే తింటారు దీన్ని, వాళ్ళకి తెలియదు కాబట్టి, కానీ అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట.
అవునవును మర్చిపోయా, వీళ్ళందరూ అంట లైక్ కొట్టట్లేదు.
మీకు ఇష్టం ఉండేవాళ్ళు దీంట్లో ఇంకొంచెం ఒకవేళ చింతపండు రసం కూడా కొంచెం యాడ్ చేసుకుంటే దాని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది.
దానికి ఇస్తారు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మనం మంచి మంచి వీడియోలు తీస్తాం హ్యాపీగా వస్తుంది. ఓకేనా? ఓకే, ఇప్పుడైతే మనం గ్రానీ దయ్యం కొట్టేట్టు వంద.
చూడండి, నచ్చకుంటే స్కిప్ చేసుకోండి, నో ప్రాబ్లం. కానీ దాని టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట కొంచెం చింతపండు రసం యాడ్ చేస్తే. నేనైతే కొంచెం వేసాను, ఎందుకంటే పేస్ట్ కొట్టేటప్పుడే వేసా, రసం పిసికి అదంతా ఏం వేయలేదు అలాగా. ఓకేనా? ఇంకా లాస్ట్లో మనం కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదండి దీనికి, ఎందుకంటే ఉత్తగానే ఉడికిపోతాయి మష్రూమ్ అనేటివి.
ఓకే, ఇంకా చూసారు అనుకోండి, ఇక్కడికైతే చూసారా
సరేనా?
అన్న ఏందన్నా మీరు నన్ను మీరే చూస్తున్నారు అంటున్నా.
మీరు ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో ఒకసారి కామెంట్ చేయండి. Okay, bye.
ఎక్కడెక్కడ మంచి Place అని.